దేవా విషయంలో హరివర్ధన్ని త్రిపుర అడిగిన ప్రశ్నకు అసలు దేవా ఎవరు, వీళ్ళకి సంబంధించిన వాళ్ళు మనకేమవుతారు, వాళ్ళకేమైనా మనకు బంధువుల చుట్టాలని అడిగిన ప్రశ్నకు హరివర్ధన్ దేవా నా అల్లుడు అన్న ఒక సమాధానంతో కథను ఊహించిన మలుపైతే తిప్పాడు. మిథున దేవాని చక్కగా రెడీ చేసి ఒక పెళ్లి కొడుకులాగా రెడీ చేసి బయటికి తీసుకుని వస్తుంది. ఇక దేవాన్ని చూసిన హరివర్ధన్ అయితే ఒక్కసారిగా షాక్ అయిపోతాడు. తన మనసుకు నచ్చిన అల్లుడు ఎలా ఉండాలో అలా కనిపించడంతో ఒక్కసారిగా ఫిదా అయిపోతాడు. కూతురు ఫిదా అవడమేమో కానీ హరివర్ధన్ అయిపోతాడు. అయితే ఇంతలోనే దేవా కుటుంబం అయితే వరలక్ష్మి వ్రతానికి వస్తూ ఉంటారు. ఈ త్రిపుర పిచ్చి కుక్కలాగా వాళ్ళ మీద పడిపోతుంది. ఎవరు మీరు అసలు సెక్యూరిటీ ఎవరిని పడితే వాళ్ళని లోపలికి పంపిస్తారా ఏంటి, వాళ్ళని గెంటేసి అయితే చెప్పడంతో ఇక లోపలికి వెళ్లకుండా బయటికి వెళ్ళిపోతూ ఉంటే మిథున అప్పుడే వచ్చి అత్తయ్య గారు క్షమించండి లోపలికి రండి అని చెప్పని తీసుకుని వెళ్తుంది. ఇక దేవాన్ని చూడగానే శారదమ్మ ఆనందం అంతా ఇంత కాదు, ఎంత హుందాగా కనిపిస్తూ ఉంటాడు. ఒక జడ్జి గారు అల్లుడు ఎలా ఉండాలో అలా కనిపిస్తూ ఉంటాడు. శారదమ్మ చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. కానీ అప్పుడు కూడా త్రిపుర వచ్చి ఏంటండి మీరు చేస్తున్నది, నాకేం నచ్చడం లేదండి మామయ్య గారు, వీళ్ళు అసలు ఏమవుతారని మనకు ఇంట్లోకి రాణిస్తున్నారు, చుట్టాల బంధువుల అంటే దేవ నా అల్లుడు త్రిపుర అని చెప్పడంతో మిథున కూడా హ్యాపీ అయిపోతుంది.